సిద్దిపేట జిల్లా గజ్వేలోని శ్రీ మహంకాళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆషాఢ మాసం బోనాల మహోత్సవంలో పాల్గొన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బొగ్గుల సురేష్ ఆలయ కమిటీ చైర్మన్ కాల్వా శ్రీధర్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్లోని మహంకాళి అమ్మవారి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరజిల్లుతుందని ప్రతి సంవత్సరం నిర్వహించి ఆషాఢ మాసం బోనాలు ఈ సంవత్సరం అత్యంత వైభవంగా అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారని తెలిపారు మన గజేర్ పట్టణంలో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం రెండవ ఆదివారం సామూహిక బోనాల ఉత్సవాన్ని గత తొమ్మిది సంవత్సరాలుగా నిర్వహించుకుంటున్నాం ఈ సంవత్సరం కూడా మన మహంకాళి దేవాలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులు కాలువ సీతారావు గారు అలాగే మా ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా బోనాల ఉత్సవాలు అతి ఘనంగా జరుపుకుంటున్నాం ఈరోజు ఉదయం నుంచే అమ్మవారిని సేవించి తరించే దానికి ప్రతి మహిళ కూడా కుటుంబ సభ్యులతో వచ్చేసి భక్తి ప్రపత్తులతో బోనాన్ని సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు ఈ సంవత్సరము అమ్మవారిని నేడుకుంటూ పాడి పంట సత్కాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి మన తెలంగాణ ప్రాంతము తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సత్కరంగా ఉండాలనేది అమ్మవారిని కోరుకుంటూ ఓం శ్రీమాత నిరం పట్టణంలో అత్యంత వైభవంగా ఆషాఢ మాస బోనాల ఉత్సవాల పరపర భాగంగా ఈరోజు గజల పట్టణంలో గజ సామూహిక బోనాల ఉత్సవాల కార్యక్రమం నడుస్తున్నాయి మరి ఇంతకుముందు గతంలో ఎనిమిది సంవత్సరాల క్రితము బోనాల పండుగ అంటే కేవలం హైదరాబాద్ సుజీనాబాద్ జగన్ జరిగింది అని చూసేవాళ్ళము కానీ గజల పట్టణంలో కూడా అందరి అందుబాటులో మా అందరి పనుల విందుగా మహంకాళి ఆలయాన్ని నిర్మించుకున్నాము ఆ ఆలయంలో ఈ ఉత్సవాలను అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాను ఈ గుణాలు తీసుకొచ్చిన మహిళలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీ ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీమాత